సినీ నటులు హిందూపురం MLA నందమూరి బాలకృష్ణ ఈ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ పాత్ర పోషించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో ఉమ్మడి టీడీపీ, బీజేపీ, జనసేన అభ్యర్థుల తరపున బాలకృష్ణ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించనున్నారు. ఈ నెల 12 నుంచి సైకిల్ రావాలి పేరుతో బస్సు యాత్ర ద్వారా రాయలసీమ జిల్లాలో బాలయ్య ప్రచారం నిర్వహించనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. బాలయ్య ప్రచారం షెడ్యూల్ను పార్టీ వర్గాలు విడుదల చేశాయి. ఏప్రిల్ 12న కదిరి, పుట్టపర్తి, అనంతపురం, ఏప్రిల్ 13న సింగనమల, తాడిపత్రి, ఏప్రిల్ 14న బనగానపల్లి, ఆళ్లగడ్డ, నంద్యాల, ఏప్రిల్ 15న పాణ్యం, నందికొట్కూరు, కర్నూలు, ఏప్రిల్ 16న కోడుమూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఏప్రిల్ 17న పత్తికొండ, ఆలూరు, రాయదుర్గంలో బాలయ్య విస్తృతంగా ప్రచారం నిర్వహించనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. తెలుగుదేశం పార్టీకి తోడుగా, కార్యకర్తలకు అండగా, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, అభ్యర్థుల విజయం కోసం నందమూరి బాలకృష్ణ రాష్ట్రంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించనున్నారు. అవినీతి ప్రభుత్వాన్ని తరిమికొట్టి అభివృద్ధి ప్రభుత్వం తెచ్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. నందమూరి నారా అభిమానులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొని విజయవంతం చేయాలని పార్టీ నేతలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల 19న తన సొంత నియోజకవర్గమైన హిందూపురంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నామినేషన్ దాఖలు చేయనున్నారు. నామినేషన్ తర్వాత ఒక పర్యాయం నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తుంది. అనంతరం అవకాశాన్ని బట్టి ఇతర నియోజకవర్గాల్లోనూ ప్రచారం చేసే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు వెల్లడించాయి.
నిజమిత్వ అభిమానానికి తార్కాణంగా జై బాలయ్య. కల్మషం లేని ప్రేమ అనురాగాల మధ్య స్వాగత పుర ప్రజానీకానికి యాపిల్ ఫలాలు అందిస్తూ మీ జీవితం ఆనందమయంగా ఉండాలి. సంపూర్ణమైన ప్రేమ అనురాగాలు కొనసాగాలి. ఒక చక్కని నడబంధ నిలవాలి. హిందూపురాన్ని అభివృద్ధి పరుచుకోవాలి. అన్నదమ్ములుగా కలిసి ఉండాలి. ఈ కుటిల కుతంత్రాల వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలాలంటే ఐక్యమత్యం. ముందు నడవాలా, ముందు నడవాలా, ముందు నడవాలా, ముందు నడవాలా దయచేసి.